సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ మున్సిపల్ పరిధిలోని రేకులకుంట మల్లన్న గుడిలోని పూజార్ల గొడవ. ఒకటవ వార్డులోని పూజార్లు డి అంటే డి అని గొడవ పడ్డారు. కొట్లాట పడితే దేవుడి విలువ ఏముంటుంది అని ప్రజలు అన్నారు. గొడవకు పాల్పడుతున్న పూజార్లు కమ్మర్పల్లి, మలయాళపల్లి గ్రామాల మధ్య గొడవ జరిగింది. పలువురు కమ్మర్పల్లి పయ్యావుల ఇంటి పేరు వాళ్ళు గొడవ పడ్డారు అని సమాచారం రాగానే హాస్పిటల్లో చూసిన ప్రకారం మలయాళపల్లి వాళ్లకు దెబ్బలు తగిలాయని చెప్పారు.
వాట్సాప్లలో ఏమన్నా పెట్టుకురా మీరు?
ఏది
మీ ఈవో ఏమంటాడంటే లేదు నేను ఆన్ the way డ్యూటీలో ఉన్నాం అంతా ఓకే.
లేదు, డ్యూటీలో లేడు. కావాలంటే సీసీ కెమెరాలో చూసినా సరే
నేను నేను ఇప్పుడు ఇక్కడనే ఉన్నా అంటున్నా ఆయన.
లేడు, లేడు, లేడు. ఇప్పుడు పోతే తెలిపడుతుంది. డ్యూటీలో ఉన్న క్లర్క్ రామిరెడ్డి ఉన్నాడు, మహేందర్ రెడ్డి ఉన్నాడు, అటెండర్ వైకుంఠం ఉన్నాడు, వీళ్ళు ఉన్నారు.
పేరు చెప్పాలి.
కావాలంటే మీరు సీసీ కెమెరాలో చూసినా సరే ఎట్లయినా సరే
నేను ఇవాళ దాకా ఫోన్ చేసిన బాబు.
అయినా ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలని మనుషులకు గోదలకు ఏం తేడా లేదు.
సరే బయట సీసీ కెమెరా పని చేస్తాం కదా సార్. ఈ వాచ్ సీసీ కెమెరా కూడా రికార్డ్ ఉంటుంది సార్. సీసీ కెమెరా
కాదు, ఇప్పుడు ఇంత ఎందుకు టెంపుల్ దగ్గర అంత రెవెన్యూ ఏమున్నది
రెవెన్యూ మేము మా బతుకు మా జీవితమే అది, మాకు వేరే ఏం లేదు.
నీకు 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 అర్థం కాదబ్బా. నేను అనేది ఇంతకన్నా పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి, ఎందుకు దాంట్లో అంతగానే ఇన్కమ్ ఏముంది అంటున్నా.
ఏమో సార్ ఈవో పైసలు ఎందుకు తీసుకుంటో వీళ్ళకి ఎందుకు
ప్రాణ
వీళ్ళగా వీళ్ళు వెనుక
ఇస్తామో ఏమో తెలియదు. మా బతుకు మా జీవితమే గది కాబట్టి మేము పని చేసుకుంటాం, మాకు అన్యాయం చేయకూడదు సార్ అని దయచేసి కోరుకున్నాం.
అన్నా
వాళ్ళు కొడితే ఇంకా పబ్లిక్ పెద్ద పెద్ద రాళ్ళతో ఇసిరి ఇసిరి పబ్లిక్ ఎలాంటి సంబంధం లేని వ్యక్తులు, గుడికి ఎలాంటి సంబంధం లేని వ్యక్తులు విపరీతంగా రాళ్లతోటి రప్పలతోటి కట్టెలతోటి కొడితే మాకు ఒక ఐదారు పానాలు.
అన్నా నీ వీడియో తీసి పెడతాను లైన్లో ఉండు. లైన్లో ఉండు, వీడియో తీస్తున్నా అన్న, లైన్లో ఉండే. ఆ, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మల్లన్న మల్లన్న గుట్టలో లొల్లి తీస్తున్నాను.
పంపినా
నేను పంపిస్తుంది YouTube channel.
విజువల్ పంపినా ఫోటోలు తీసారు. దెబ్బలు తాకిన పేరు చెప్తావు
కోటి చిన్న పరిచయ
ఈ రెండు వర్గాల కోటి అండ్ చెరుకూరి.
మేమంతా మేము చెరుకూరి కోటి మేము అంత ఒకటే.
మరి కమర్పల్లి వాళ్ళు
ఒక పయావులు పయావులలో కూడా ఒక ఐదారుగురు మా దిక్కు ఉన్నారు. ఒక ఐదుగురు కలిసి కోటి చిన్న పరిచయం అయిపోయింది.
ఇంకోళ్ళ పేరు ఇంకోటి పేరు
చెరుకూరి రాములు, పెరుగు ప్రశాంత్, పెరుగు పెరుగు ప్రశాంత్, కోటి మల్లేష్,
వాళ్ళు పబ్లిక్ అంటారు, వీళ్ళు కొత్త వాళ్ళని.
రాములు, చెరుకూరి రాములు. ఇంకో ఆయన ఎమర్జెన్సీలో పోయినారు. ఇంకో ఆయన ఇంకో ఎమర్జెన్సీ హైదరాబాద్ చేసుకున్నాడు. ఇంకో ఆయన ఎమర్జెన్సీ వాంతింగ్ చేసుకుంటూ నెత్తి తాగింది.
అవునా? నీ పేరు
చెరుకూరు భూపతి,
ఎమర్జెన్సీ పోయిన పేరు
కోటి చిన్న పరిచయం. ఫస్ట్ పేరు ఆయన
ప్రశాంత్. ప్రశాంత్ ఇక్కడ ఈయనకు దెబ్బ.
ప్రశాంత్, పెరుగు ప్రశాంత్, పెరుగు పెరుగు కుమరే వచ్చింది సార్. పెరుగు కుమరే కూడా తగ్గింది.
మామ ఏమైంది?
ప్రశాంత్, రాజేష్, కొమరయ్య, భూపతి నాకు కూడా తగిలింది. పెద్ద పెద్ద రాళ్ళన్న విపరీతంగా
రాళ్ళు పొయ్యిల కట్టెలు రాళ్ళు అన్నారు. అదనంగా మొత్తం కులమే కమ్మపల్లి గొల్లోళ్ళు, కాలు గొల్లోళ్ళే, బతలు లేదు వాళ్ళ తాతలప్పటి నుంచి లేదు, అయ్యలప్పటి నుంచి లేదు, ఏది లేదు.
వాళ్ళు కోటలో వాళ్ళు వాళ్ళు అసలు
గొల్లోళ్ళే
అది కమ్మరపల్లి ఒట్టోళ్ళు
పయలోళ్ళేనా?
కమ్మరపల్లి గొల్లు కాలు
గొల్లోళ్ళు, ఎలాంటి సంబంధం లేదు
పయలోళ్ళు.
ఎలాంటి సంబంధం లేని గొల్లోళ్ళే.
గుడికి, ఎలాంటి సంబంధం లేని వ్యక్తులు.
డైరెక్ట్ లైవ్ అవుతుంది ఇది, యూట్యూబ్ పోతుంది ఇది.
ఆ తాతలకు వాళ్ళ తాతలు లేదు, వాళ్ళ అయ్యలకు లేదు, ఎవరికి
అదే అదే అంటున్నారు.
ఎన్నడూ
ఎవరికి లేదు.
ఆడవాళ్ళు మగవాళ్ళు వారం రోజులు ఉండబట్టి
అదే
కాలు గొల్లోళ్ళు మాత్రమే, కాలు గొల్ల గొర్రె మేకలు కాసేటోళ్ళు తప్ప ఎవరు లేదు, ఎవరు కాదు.
ఇంతింత ఇంతింత రవ్వలు అందుకని కొడితే పుర్రెలు కాళ్ళు మొత్తం వలిపోయినాయి.
గుడికి ఎలాంటి సంబంధం లేని వ్యక్తులు.
అదే
వాళ్ళ గుడికి సంబంధం లేని వ్యక్తులు.
ఏ రోజు గుడికి గుడికి పని చేసి కానీ
జాతర వచ్చిన పబ్లిక్ తాకినాయి దెబ్బలు, వాళ్ళు ఆపడి
వారి వారి తాకిన దెబ్బలు
అదే.
తాగిర్రు.
వారి తాకిన దెబ్బలు వాళ్ళ రాత్రులు
జాతరలో కూడా తాకినాయి.
పబ్లిక్ కూడా మనసు తాకినాయి.
వాళ్ళకే తాకినవి. మేము కొట్టిన కాదు దెబ్బలు అవి.
మా
వాళ్ళు విసేసిన రాత్రులు వాళ్ళకే తాకినాయి,
వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళ దెబ్బలు వాళ్ళ
మేము కొట్టినవి కాదు.
తెలుగు చేస్తారు, పారాలు చేస్తారు, మమ్మల్ని ఏం చేస్తారు?
తాకినాయి. మనం మొత్తం పొయ్యిరాళ్ళు అనుకోండి, పొయ్యిరాళ్ళు.
ఒక్కొక్క ఇంత ఇంత రౌతు కొట్టిరు వాళ్ళు. పబ్లిక్ కూడా తాకిన దెబ్బలు,
వాళ్ళ మనిషి ఒకరికి మా దిక్కున్నాడు, మా దిక్కున్నాడికి ఆయన ఆయన తాకినాయి.
మమ్మల్ని చంపుతారని పబ్లిక్ ఇట్లా అంటే రాపడి తాగిర్రు,
మేము కొట్టిన దెబ్బలు కాదు.
ఇప్పుడు ఆయన వ్యక్తి ఏడున్నా దెబ్బ తాకిన వాళ్ళు పోయినా
పబ్లిక్ కూడా తాకినాయి.
వాళ్ళకు కూడా తాకినాయి.
హైదరాబాద్ ఎమర్జెన్సీ వేయండు.
ఎమ్మెల్యేకి పంపించను.
ఎందుకు చేసారు ఇట్లా ఇంత ఘోరం మమ్మల్ని?
ఆయన ఫోటోలు
ఇంత అన్యాయం,
ఆయన ఫోటో ఉంటే ఒకసారి రెండు ఫోటోలు పంపిస్తే అది వేరే ఉంటుంది.
ఎటువంటి సంబంధం లేని వ్యక్తులు గొర్రె గొర్రె మేకలు కాసిన వాళ్ళు వచ్చి గుడి మీద అదనంగా పడి కొట్టుడు చేసుడు ఎంతవరకు ధర్మం ఇది?
అదే అదే
ఏం కథ, ఏం లెక్క?
వాళ్ళు దుండవు లెక్క వచ్చిర్రా? వాళ్ళు ఎట్లా వచ్చిర్రు అసలు?
గుండగాల లెక్క అదన భర్త బలం అదన అదనంగా అంటే ఏది లేదు.
వాళ్ళు వాళ్ళకేం పై వాళ్ళకేం ఉండదు కదా.
గొర్రె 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 మేకలు కాసిన వాళ్ళు తప్ప ఇంకోటి ఏం లేదు ఇక.
వాళ్ళకు పట్టాలేని పోయిన సారు
ఇదంతా ఇదంతా ఈవో నిర్లక్ష్యం. ఈవో డబ్బులు తీసుకున్నాడు.
మొత్తం ఏమో పైసలు లంచం, పైసలు లక్ష లక్షలు పోసిర్రు, అదనంగా తీసి చేసిండ్రు.
ఈవో ఈవో క్లర్క్ క్లర్క్ రామరెడ్డి వీళ్ళందరి కాబట్టి ఇష్యూ అది జరిగింది కూడా వాళ్ళు కాబట్టి లక్ష లక్షలు లక్షల లక్షల పైసలు తీసుకున్నారు వాళ్ళ.
క్లర్క్ రామరెడ్డి రామ్ రామరెడ్డి ఈవో ఈ ఇవి సాల్వ్ చేయ లక్ష లక్షలు ఇచ్చిండ్రు కదా.
ఈవో డ్యూటీకి రాక కరెక్ట్ నెల నెలకి ఎక్కువ అవుతుంది. ఈవో డ్యూటీకి రాక నెలకి ఎక్కువ అయిపోతుంది.
మొత్తం పాత
రామరెడ్డి ఆయన ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది మరి?
ఆయన రాసుడు రాసుడే రైటర్ ఏమో రైటింగ్ రైటర్ ఆయనే.
పైసలు తీసుకుండు క్లర్క్ ఆయన, రైటర్.
ఈవోకు చెప్తే ఈవో రైటర్ ఎట్లా చెప్తారు?
ఓకే ఓకే. ఈయన పెట్రోల్ పంప్ రామరెడ్డి ఆయన రైటర్ మల్లన్న గుట్టలో రాస్తాడు ఆయన.
ఆయన రాస్తాడు రాస్తాడు ఏంటంటే కానీ రైటింగ్ ఆయన మొత్తం ఆయన మీద ఉన్నాడు
ఎండోమెంట్ కదా అది, గవర్నమెంట్ కదా మరి అది.
రాయాలని ఇంత లంచం.
డ్యూటీ మీద.
దీని మొత్తం కారణం ఈవోనే, ఓన్లీ ఈవో మొత్తం కారణం ఈ గొడవకు, ఈ సమస్యకు,
అదే మళ్ళీ రామరెడ్డి అంటే మళ్ళీ ఆయన రాస్తారని చెప్పండి, ఆయన మీద మళ్ళీ వేరే అయితే అప్పుడు.
ఈ సమస్యకు పూర్తి కారణం ఈవో.
ఈవో
అదే మరి పెట్రోల్ పంప్ రామరెడ్డి అంటే నేను టచ్ అవుతాను మరి. అదే అండి మరి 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 ఉల్టా అవుతుంది మరి ఇది.
పూర్తిగా ఈవో పూర్తిగా అంటే పూర్తిగా మొన్న కొత్తగా వచ్చిండు, వీళ్ళ దగ్గర లక్షల లక్షల లంచాలు తీసుకుంటూ వాళ్ళ కార్డు ఇచ్చిండు.
క్లర్క్ రామరెడ్డి
ఏ సంబంధం లేదు, ఎన్నడు పూర్తిగా లేదు, ఎన్నడికి ఆ గుడికి సంబంధం లేని వ్యక్తులు
గొర్రె
ఆయన ఆయన పేరేంటి?
ఈవో రామ్ మోహన్ రెడ్డి.
ఆయన ఇంటి ఆయన ఇంటి పేరు ఆయన ఇంటి పేరు ఒకసారి ఇంటి పేరుతో సహా మొత్తం ఆయన తండ్రి పేరు, ఇంటి పేరు, ఊరి పేరు మొత్తం చెప్పారు దయచేసి.
ఒకసారి మోహన్ రెడ్డి కొత్తగా వచ్చిండు, మూడు నెలలు వచ్చి అంగడి మొత్తం
సిద్దిపేట నుంచి రామరెడ్డి క్లర్క్ అని పనిచేస్తాడు. వారానికి ఒకనాడు గుడి మీకు వస్తాడు, డ్యూటీ చేస్తాడు. తొంభై వేల జీతం ఆయనకు తక్కువ కాదు. ఈ మొత్తం వీనికి వానికి లంచం, వీనికి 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 వెళ్ళి వాని దగ్గర వాని దగ్గర వీనికి వెళ్ళి లింకులు పెట్టుకుంటా మొత్తం అది అది చేస్తుండు.
ఇప్పుడు ఈవో ఈడికి రాక నెల పదిహేను రోజులు సీసీ కెమెరాలు చూస్తే చూడు.
గొర్రె
దేనికైనా బాధ్యులు మీరే ఉంటారు కదా మళ్ళీ.
నెల
రేపు ఏమైనా ఏమైనా బాధ్యులు మళ్ళీ మీరే కదా, మీ పూజారులు.
నెల
మళ్ళీ
కాదా?
పదిహేను రోజులు అదేనే
ఈ ఆయన మీద మళ్ళీ ఆయన మీద వస్తే
బరాబర్ బరాబర్.
ఇప్పటికి నెల నెల పదిహేను రోజులు గుడి మీదకి రాక ఇప్పుడు విలేకరులు అడిగితే నేను గుడి మీద ఉన్నా అని చెప్తున్నాడు.
ఓకే ఓకే ఓకే. ఉమ్.
లంచాలు తీసుకుని చేసినటువంటి మోహన్ రెడ్డి దొంగ.
ఇంత లొల్లి అయింది మరి అని కనబడదా?
ఇవో
వాళ్ళ తండ్రి పేరు, ఇంటి పేరు, ఊరి పేరు ఒకసారి చెప్పండి అంతే.
కొంత కొంతమంది పానాలు తీస్తుండు ఈ మోహన్ రెడ్డి వచ్చి, ఈ సిద్దిపేట రామరెడ్డి.
ఉమ్. అదే
వారం ఈనాటికి వారం రోజులు
అట్టి గొర్రెలు కాసుకుంటారు
వారం రోజులు
అన్న, వారం
మేము మీదకి వెళ్తాం.
పోలీస్ స్టేషన్కి
రోజులు అన్న, ఈనాటికి
గొర్రెలు బర్రె కాసుకుంటాం
వచ్చినాము, ఎస్ఐని
ఎనిమిది రోజులు
మీద
అడిగినాము, సిఐకి చెప్పినాము, బతిమాలి.
అదనంగా గుడి మీద పడి ఈ అదనంగా చేస్తుండు.
గొర్రెలు కాసుకుంటాం ఓటు కాదు.
ఇలా కరెక్ట్ వారం అయితే
ఈ పూజారులు
వారం రోజులు
వాళ్ళు ఆరో తారీఖు
గొర్రెలు బర్రె కాసుకుంటాం,
గొర్రె మేకలు కాసేటోళ్ళే,
పద్నాలుగు కరెక్ట్ వారం అయితే
ఆ క్యాండిడేట్ల ఫోటోలు ఉంటే అన్న పెట్టరు ఒకసారి.
ఆ గొర్రె మేకలు కాసేటోళ్ళు, గొర్రె మేకలు కాసేటోళ్ళు తప్ప ఇంకోటి ఏముండదు.
గొర్రె బర్రె కాసుకున్న మీద మనం మీదకి వెళ్తాం. గొర్రెలు బర్రెలు కాసుకుంటాం, మన మీదకి వెళ్తాం.
ఆ గొర్రె మేకలు కాసేటోళ్ళు తప్ప ఇంకోటి ఏం ఏం లేదు వాళ్ళు.
పోలీసు వాళ్ళు వస్తానే కానీ అర్థం చేసేస్తాడు.
ఇంటికి ఇంటికి ఒక మొత్తం కులం ఊరు ఊరుకు లేవు లాస్ట్ వచ్చి అదర్ భర్త బలం చూసి అర్ధ అర్ధం చేసి పూజ ఒక గుడి యొక్క గుడి పూజార మీద అదనంగా కొట్టడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు
అలా తప్పు ఇందులో దేవుడు మళ్ళా మేము
ఒగ్గులని కాదు కాదు వాళ్ళు.
ధర్మము?
గొర్రెలు బర్రెలు కాసి గట్టి మగ్గు మాంసం తిని మధు మాంసం తిని
నాకు ఇవ్వరాక ఆయన పేరు చెప్తలేరు, ఇంటి పేరు, ఇంటి పేరు స- సన్నాపు ఇంటి
వస్తుంది వస్తుంది ఫోన్ వస్తుంది.
కదా.
పేరు అన్న అదన్నా మీ అది మీ మీ పేరుతో మీరు చెప్పారు.
ఇంకోసారి అంటే
ఆయన మోహన్ రెడ్డి అంటే ఏ మోహన్ రెడ్డి, ఏ ఊరు?
ఏం తెలుస్తుంది?
ఇవో
మోహన్ రెడ్డి ఇంటి పేరు.
మోహన్ రెడ్డి అని ఒకటే ఉండొచ్చు కానీ మారువేరు మనకేం.
కానీ మొన్న కొత్తగా వచ్చిండే ఉదయం నుంచి అయితే
కొత్తగా వచ్చే ఏడ దొరుకుతుంది?
ఆ కమ్మరపల్లి, నువ్వు కమ్మరపల్లి ఊరు అని చెప్పాలంటే మళ్ళీ కమ్మరపల్లి ఊరు మళ్ళీ మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. సొంత ఊరు కమ్మరపల్లినా?
ఎవరిది?
మోహన్ రెడ్డి అంటే ఆయన.
ఏ కాదు, ఆయన ఎక్కడ ఆయన సిరిపేట హైదరాబాద్ ఏ కాదు, కమ్మరపల్లి గొల్లోళ్ళు వీళ్ళు
మరి ఇందాక కమ్మరపల్లి రామరెడ్డి వాళ్ళు మోహన్ రెడ్డి వాళ్ళు అందరూ అంటారు మరి.
రామ్
మొన్న అడిదారి చేసింది. కమ్మరపల్లి గొల్లోళ్ళు,
రామ్ రామ్ రెడ్డి.
అన్నా
కమ్మరపల్లి గొల్లోళ్ళు మా మీద చేసింది.
అన్న నువ్వు తీసుకుంటున్నా కొద్దిగా మల్లనగుట్టలో గొడవది, నువ్వు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నువ్వు తీసుకుంటున్నావు, నీకు అసలు లైవ్ వస్తుంది నీకు అది.
కమ్మరిపల్లెలు కాదు, కమ్మరిపల్లెలు గొల్లోళ్ళు.